Hi friends, welcome to Telugu Muchatlu channel. Manjula Vijay కుమార్ల నట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వెండితెరపై అడుగుపెట్టింది శ్రీదేవి విజయ్ కుమార్. బాలనటిగా తెలుగు, తమిళ భాషలో సినిమాలు చేసింది. ఇక రెండు వేల రెండులో ఈశ్వర్ సినిమాతో పదిహేనేళ్ల వయసుకే హీరోయిన్గా మారిపోయింది. నిన్నే ఇష్టపడ్డాను, నిరీక్షణ, పెళ్లి కాని ప్రసాద్ ఇలా చాలా సినిమాల్లో నటించింది శ్రీదేవి. ఏడాదికి ఒకటి రెండు సినిమాలు చేసే ఈ బ్యూటీ రెండు వేల తొమ్మిదిలో రాహుల్ను పెళ్లాడింది. ఇక ఆ తర్వాత సినిమాలను పూర్తిగా తగ్గించేసింది. రెండు వేల పదకొండులో వీరా అనే సినిమా చేసిన ఐదేళ్లకు ఓ కన్నడ సినిమాలో కనిపించింది. అదే ఆమె చివరి చిత్రం. ఇక కొన్నాళ్ల తర్వాత ఈమె కొన్ని కామెడీ అలాగే డ్యాన్స్ షోలకు జడ్జిగా వ్యవహరించారు. ప్రస్తుతం నటి శ్రీదేవి తన భర్త రాహుల్ మరియు అలాగే ఆమె కూతురు ప్రిన్సెస్ రూపికతో చాలా మంచి సమయాన్ని గడుపుతుంది. తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్లో ఎప్పటికప్పుడు తన భర్త, కూతురు ఫోటోలను షేర్ చేస్తూ యాక్టివ్గా ఉంటుంది నటి శ్రీదేవి. రీసెంట్గానే తన కూతురు రూపిక బర్త్డేను చాలా సింపుల్గా జరిపించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన శ్రీదేవి అభిమానులంతా ఆమె కూతురు రూపికకు హ్యాపీ బర్త్డే విషెస్ని అందిస్తున్నారు. మరి మీరు కూడా ఆమెకు బర్త్డే విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. కూతురు రూపిక అంటే శ్రీదేవికి పంచప్రాణాలు. ఆమెకు సంబంధించిన ఏ చిన్న కార్యక్రమమైనా చాలా ఘనంగా జరుపుతుంది శ్రీదేవి. ఇప్పుడు తాజాగా ఆమె బర్త్డే ఫొటోస్ షేర్ చేయడంతో అభిమానులు కూడా చాలా సంతోషిస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.